దీప హోటల్కి ఒక ఆవిడ టిఫిన్ కోసం వచ్చి దీపతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. నిన్ను ఈ హోటల్ని రెండు తీసేపిస్తానని ఇప్పుడే ఫోన్ చేస్తా ఉండని చెప్పేసి ఫోన్ కాల్ చేస్తుంది. బేబీ ఇప్పుడే నువ్వు ఇక్కడికి రావాలి, వీళ్ళు నన్ను బాగా ఇన్సల్ట్ చేశారని చెప్తూ ఉంటుంది ఫోన్లో. వెంటనే ఆ కారులో నుంచి కార్తీక్ వాళ్ళ నాన్న దిగటం చూసి దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈయనేంటి వీళ్ళతో వచ్చారు, అసలు ఆవిడకి ఈయనకి సంబంధం ఏంటి అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. కార్తీక్ వాళ్ళ నాన్న దీపం చూడగానే షాక్ అయిపోతాడు. వెంటనే ఈ హోటల్ని తీసేపించాలి, వీళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు అని చెప్తూ ఉంటుంది. సరే బేబీ నువ్వు వెళ్ళు అని చెప్పేసి దీప దగ్గరికి భయం భయంగా వస్తాడు. వెంటనే దీప ఇలా అంటుంది కార్తీక్ వాళ్ళ నాన్నతో, మీరు చేసింది తప్పు అనిపించటం లేదా, నాకు ఇంకా నమ్మాలనిపించటం లేదు అనగానే కార్తీక్ వాళ్ళ నాన్న ఇలా అంటాడు, మీ ఆంటీ నడవలేదు, మీ ఆంటీ ఆరోగ్యం అంతంత మాత్రమే కదా అని అంటాడు. దానికి వెంటనే దీప షాక్ అయిపోయి ఇలా అంటుంది, ఆంటీ స్థానంలో మీరు ఉంటే ఆంటీ ఇదే పని చేసి ఉంటే అని అనగానే వెంటనే కార్తీక్ వాళ్ళ నాన్న షాక్ అయిపోతాడు. దీప ఈ విషయాన్ని చెప్పొద్దని అడుగుతాడు. నేనైతే చెప్పనండి, మీరు ఇప్పటికైనా మారాలి అని దీప కార్తీక్ వాళ్ళ నాన్నతో చెప్తుంది.